యాస్ట్రోనాట్స్ కి ఇలా అనిపిస్తుంది, మేము కేవలం కొన్ని రోజులు మాత్రమే నిద్రపోయామని. కానీ వాళ్ళు నిద్రలేవగా వీళ్లకు తెలుస్తుంది వీళ్ళ టీమ్మేట్స్ అందరూ అస్థిపంజరం లాగా మారిపోయారని. సడన్ గా అప్పుడే క్యాబిన్ లో సముద్రపు నీరు లోపలికొస్తూ ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు స్పేస్ షిప్ వీళ్ళ కంట్రోల్లో లేదు. దీంతో అది చాలా వేగంగా సముద్రంలో మునుగుతూ ఉంటుంది. వీళ్ళు బయటకు వెళ్లే ముందు డిస్ప్లే పైన ఉన్న డేట్ ని చూస్తారు. నవంబర్ ఇరవై ఐదు మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం. ఇది చూసి ఇతను భయపడిపోతాడు. నిజంగానే నేను రెండు వేల సంవత్సరాల వరకు నిద్రపోయానా అని. వీళ్ళు తొందరగా బయటకు వచ్చి లైఫ్ క్రాఫ్ట్ ని సముద్రంలో వేస్తారు. వీళ్ళు చూస్తారు వీళ్ళ స్పేస్ షిప్ నిదానంగా సముద్రంలో మునుగుతూ ఉండడం. ప్రజెంట్ ఇప్పుడు వీళ్ళ దగ్గర వేరే దారి లేదు. ఎలాగైనా కష్టపడి వీళ్ళు ఈ గ్రహం పైనే జీవించాలి. నేలపైన చేరుకున్న వెంటనే వీళ్ళు గమనిస్తారు ఈ ప్రదేశమంతా ఒక ఎడారిలాగా ఉంది. తినడానికి తిండి లేదు, నీరు లేదు, ఒక పచ్చని చెట్టు కూడా లేదు. ప్రజెంట్ ఇప్పుడు వీళ్లకు తాగడానికి నీరు దొరకకపోతే డైరెక్ట్ గా వీళ్ళు ఆ దేవుడి దగ్గరికే వెళ్ళిపోతారు. ఏదో విధంగా కష్టపడి ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న వాతావరణం చాలా విచిత్రంగా ఉంది. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత వీళ్లకు ఎడారిలో ఒక చిన్న పచ్చని మొక్క కనిపిస్తుంది. ఈ దృశ్యాన్ని చూసి వీళ్ళు చాలా సంతోషిస్తారు. అలాగే ముందుకు వెళ్లే కొద్దీ చుట్టుపక్కలంతా పచ్చని చెట్లు కనిపిస్తాయి. వీళ్ళు చూస్తారు వీళ్ళ ముందర ఉన్న కొండపైన ఏవో విచిత్రపు ఆకారాలు కనిపిస్తూ ఉండడం. చాలా ఆసక్తిగా దానిని చూడడానికి కొండపైకి చేరుకుంటారు. దానిని చూసి వీళ్ళు షాక్ అయిపోతారు. ఎందుకంటే అవి ఏవో విచిత్రపు బొమ్మల్లాగా ఉన్నాయి. ముందుకు వెళ్లే కొద్దీ ఫైనల్ గా వీళ్లకు ఒక అడవి కనిపిస్తుంది. ఇంకా ఒక మంచినీటి సరస్సు కూడా. అలిసిపోయి ఉన్న వీళ్ళు మంచినీటి సరస్సులో ఈత కొడుతూ ఉంటారు. వీళ్ళు స్నానం చేస్తూ ఉండగా ఎవరో వీళ్ళ బట్టలని దొంగలిస్తారు. వీళ్లకు ఈ విషయం తెలిసిన వెంటనే వీళ్ళు తొందరగా పరిగెత్తుతూ అక్కడికి వెళ్తారు. కానీ అక్కడ కేవలం చినిగిపోయి ఉన్న బట్టలు మాత్రమే ఉన్నాయి. వేరే దారి లేక వీళ్ళు దానితోనే సరిపెట్టుకుంటారు. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత వీళ్ళు ఫైనల్ గా దొంగలని కనిపెడతారు. వీళ్ళు చూడడానికి అడవి మనుషుల్లాగా ఉన్నారు. ఇంకా చాలా వింతగా ప్రవర్తిస్తున్నారు. మార్క్ ఇంకా తన స్నేహితులు వీళ్ళని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. సడన్ గా అప్పుడే వెనకల నుంచి ఏదో గన్ పేలిన శబ్దం వినిపిస్తుంది. అడవి మనుషులు ఇది చూసి అక్కడి నుంచి పారిపోతూ ఉంటారు. మార్క్ ఇంకా తన స్నేహితులు కూడా వాళ్ళతో పాటు పరిగెత్తుతూ ఉంటారు. గుర్రం పైన వచ్చిన వ్యక్తులు వీళ్ళపైన గన్తో ఫైట్ చేస్తూ ఉంటారు. మార్క్ చూస్తాడు ఆ గుర్రాల పైన వచ్చిన వ్యక్తులు మనుషులు కాదు, అవి కోతులు. ఇక్కడ ఎలాగుందంటే ఈ కోతులు మనుషులని పట్టుకొని కొట్టేవి, ఇంకా వీళ్ళ సరదా కోసం మనుషులని వేటాడేవి. కోతులు వీళ్ళని బంధించి వీళ్ళ స్థావరాలకు తీసుకుని వెళ్తాయి. సేమ్ టు సేమ్ మన ప్రపంచంలో మనం ఎలాగైతే జంతువులని ట్రీట్ చేస్తామో ఈ కోతులు మనుషులతో ఇక్కడ ఇలాగే చేస్తున్నాయి. ఒక రోజు ఒక కోతి మార్కుని చూడడానికి లోపలికి వస్తుంది. మార్కు ఆ కోతితో మాట్లాడడానికి చాలా ప్రయత్నిస్తాడు. కానీ ఇతనికి గాయం అవ్వడం వల్ల ఇతను మాట్లాడలేకపోతాడు. ఈ కోతి ఇలా అనుకుంటుంది, మనుషులు మూర్ఖులు, వీళ్లకు తెలివి అనేదే లేదని. సడన్ గా మార్కు ఈ కోతి దగ్గర నుంచి పేపర్ ఇంకా ఒక పెన్ తీసుకుంటాడు. సెక్యూరిటీ గార్డ్స్ ఇది చూసి అతన్ని కొడతారు. పేపర్ పైన రాసి ఉన్న దానిని చూసి ఈ కోతి షాక్ అయిపోతుంది. ఎందుకంటే వీళ్ళ దృష్టిలో మనుషులంటే జంతువులు.